హలో అండి, welcome to Rayalaseema brahmana paakam. ఈరోజు నేను స్వీట్ స్నాక్ ఐటెం బెల్లం గవ్వలు, పంచదార గవ్వలు రెండు ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి crispy గా, తీయగా చాలా బాగుంటాయండి. ప్రిపరేషన్ చూద్దామా? ముందుగా రెండు కప్పుల మైదాపిండి తీసుకున్నాను. మైదాపిండి బదులుగా గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఒక అరకప్పు సూజీ రవ, పేనీ రవ అంటారు కదండి, అది తీసుకున్నాను. కొంచెం ఉప్పు, చిటికెడు వంట సోడా, ఒక రెండు గరిటెలు కాగిన నూనె వేశాను. ఇది సగం నెయ్యి సగం నూనె కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసి ఈ నూనె పిండిలో బాగా కలిసేలాగా కలపాలి. ఇలా ఉండ చేస్తే ఉండలాగా వస్తే నూనె పిండిలో బాగా కలిసినట్టు అన్నమాట. అప్పుడే ఏవైనా కూడా crispy గా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని బాగా కలపాలి. పిండి మరీ మెత్తగాను మరీ గట్టిగాను కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక అరగంట పాటు మూత పెట్టి పిండిని నాననివ్వాలి. అరగంట తర్వాత పిండిని మరోసారి మెత్తగా పిసికి కొంచెం కొంచెం తీసుకొని ఇలాగా పొడవుగా చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని అన్నీ ఇలాగా రౌండ్గా చేసి పెట్టుకోవాలి. అన్నీ ఇలా చేసి పెట్టుకున్న తర్వాత గవ్వల చెక్కకు ఆయిల్ రాస్తున్నాను. రౌండ్గా చేసి పెట్టుకున్న పిండి ముద్ద తీసుకొని ఇలాగ గవ్వల చెక్క మీద ప్రెస్ చేసి సాగదీస్తే గవ్వల షేప్లో వస్తాయి. అన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్ వేడి చేసి ఆయిల్ వేడయ్యాక చేసి పెట్టుకున్న గవ్వలన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీయాలి. ఇలాగ మంచి రంగు వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం ప్రిపేర్ చేద్దాము. చాలా crispy వచ్చాయి. బెల్లం పాకం కోసం రెండు కప్పుల మైదా పిండికి ఒకటి ముప్పావు కప్పు బెల్లం తీసుకొని అరకప్పు వాటర్ వేసి పాకం పట్టాను. బెల్లం బాగా కరిగి పాకం వచ్చే వరకు వెయిట్ చేద్దాము. ఇప్పుడు బెల్లం పాకం తయారైంది. ఈ పాకాన్ని చెక్ చేసుకుందాము. ఒక ప్లేట్లో నీరు వేసి గరిటెతో కొంచెం పాకం వేసి చూస్తే ఇలాగ సాఫ్ట్ బాల్ లాగా వచ్చే వరకు పాకం పట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న గవ్వలు వేసి పాకం మొత్తం గవ్వలకు పట్టేలాగా బాగా కింది నుంచి కలపాలి. ఇప్పుడు పాకం మొత్తము బాగా గట్టి పడిపోయి గవ్వలకు బాగా పాకం పట్టింది. బెల్లం గవ్వలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పంచదార పాకము చేద్దాము. ఒక కప్పు చక్కెర వేసి కాలు కప్పు వాటర్ వేసి చక్కెర మొత్తం బాగా కరిగి పాకం వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇలాగా తీగ పాకం వచ్చే వరకు పాకం పట్టి వేయించి పెట్టుకున్న గవ్వలన్నీ వేసి బాగా కలిపితే పంచదార గవ్వలు కూడా రెడీ అయ్యాయి.
చూస్తున్నారు కదండి, పంచదార గవ్వలు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ఈ రెండు రకాల గవ్వలను ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.